రవి ద్వారా నిజం తెలుసుకుని శృతిని ఇంటికి తీసుకురమ్మని చెప్పిన సత్యం, మీనాను క్షమించిన బాలు, షాక్లో ప్రభావతి, మనోజ్, రోహిణి, సుశీలమ్మ, సుగుణమ్మ. ఇంతకు ఏం జరిగింది? అసలు రవి ద్వారా నిజం సత్యం తెలుసుకోవడం ఏంటి? అసలు సత్యాన్ని రవి ఎక్కడ కలిశాడు? మరి మీనాని బాలు క్షమించాడా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అక్కడ అందరినీ కూడా మందులు కాలుస్తూ ఉంటే చాటుగా ఉండి రవి చూస్తాడు. వీళ్ళందరినీ నేను చాలా బాగా మిస్ అవుతున్నాను, ఏదేమైనా సరే నేను నాన్నను కలిసి నా నేను ఏ తప్పు చేయలేదని, అసలు మా పెళ్ళి జరగడానికి అసలు కారణం ఏంటో అన్న విషయం నాన్నకు వివరంగా చెప్పాలి. ఆ సమయంలో అస్సలు బాలు అన్నయ్య లేకుండా చూసుకోవాలి. ఎలాగా ఫస్ట్ తారీఖు వస్తుంది కాబట్టి నాన్న పెన్షన్ తీసుకోవడానికి వెళ్తారు యూనియన్ ఆఫీస్ దగ్గరికి, అలాగా కలవడానికి వెళ్తుంటారు కదా, ఆ సమయంలో అయినా సరే నాన్న ఏ సమయంలో వెళ్తున్నారో ఒక్కసారి రంగారావు మామయ్యని కనుక్కుని అప్పుడు వెళ్ళి అసలు విషయం ఏంటో చెప్పాలి అని చెప్పి ఇంకా రవి అయితే అనుకుని రంగారావుకి ఫోన్ చేస్తాడు. ఒరే రవి, ఏంట్రా ఎక్కడున్నావురా అనగానే, మామయ్య నేను నిజంగా ఏ తప్పు చేయలేదు మామయ్య, అసలు శృతిని పెళ్లి చేసుకోవడానికి కారణం తను నేను ప్రేమించుకున్నాం, తను నేను లేకపోతే చనిపోతానంటుంది, నా వల్ల ఒక అమ్మాయి చనిపోతే అది నాన్నకి అప్రతిష్టే కదా, అయినా తను లేకపోతే నేను ఉండలేను మామయ్య, అందుకోసమని తగని తప్పని పరిస్థితిలో పెళ్లి చేసుకున్నామే గాని ఎవరినీ బాధ పెట్టాలని కాదు, ఇంతవరకు వస్తుందని కూడా అనుకోలేదు మామయ్య అని చెప్పనేసరికి, సర్లేరా ఇప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, అసలే బాలు నీ మీద చాలా కోపంగా ఉన్నాడు, ఇప్పుడు ఏంటంటావు అని చెప్పాను. కానీ అది నాన్న నువ్వు ఫంక్షన్కి వస్తారు కదా, నాన్న ఎప్పుడు ఫంక్షన్కి వస్తారా అని అని చెప్పనేసరికి, మీ నాన్న ఎప్పుడు వస్తాడో నాకు తెలియదు, నాకైతే ఫంక్షన్ వచ్చే అవకాశం ఉండదు కదా, నేను ఇంకా రిటైర్మెంట్ కాలేదు కదరా అనగానే, అది కాదు నువ్వు నాన్న యూనియన్ ఆఫీస్కు వస్తారు కదా, నాన్నని నువ్వు ఫంక్షన్ ఆఫీస్కి తీసుకురా మామయ్య, అప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను అక్కడికి వచ్చి నాన్నతో మాట్లాడతాను, ప్లీజ్ మామయ్య ఈ ఒక్క హెల్ప్ చెయ్యి మామయ్య అని చెప్పనేసరికి, సర్లేరా ఇంకా ఒకటో తారీఖు రాలేదు కదా, రాగానే ఫోన్ చేస్తాను కానీ మర్చిపోవద్దు మామయ్య, ప్లీజ్ మామయ్య నీ మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను అని చెప్పనేసరికి, సరే సరేరా నేను చేస్తాను అని చెప్పాను కదా అని చెప్పనేసరికి సరేనని ఎప్పుడు ఫస్ట్ తారీఖు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకటో తారీఖు రానే వస్తుంది. రావడంతో ఎప్పుడెప్పుడు రంగారావు మావయ్య ఫోన్ చేస్తాడా అని చాలా ఈగలుగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి రవి, ఎవరైనా ఫోన్ చేస్తానన్నారా ఏంటి అని చెప్పాను కానీ అవును మా మామయ్య ఫోన్ చేస్తానన్నారు అనగానే మీ మామయ్య ఎందుకు ఫోన్ చేస్తానన్నారు అని చెప్పనేసరికి నాన్న పెన్షన్ తీసుకోవడానికి వస్తారు కదా శృతి, నాన్నకు నేను ఏదో ఒకటి చెప్పి నేను తప్పు చేయలేదని నాన్నకైనా అర్థమయ్యేటట్టు చెప్పాలి, లేదంటే నేను మా ఫ్యామిలీని వదిలి దూరంగా ఉండలేకపోతున్నాను. పాపం వదిన ఇంకా అన్నయ్యకి దూరంగానే ఉంది, మన వల్లే కదా వదిన అన్నయ్యలు అలా దూరం అవ్వడానికి కారణం. నా వల్ల వదిన బాధపడుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. మా అన్నయ్యని చిన్నప్పటి నుంచి ఎప్పుడూ నేను మిస్ కాలేదు, ప్రతిసారి కూడా మా అన్నయ్యతోటే క్లోజ్గా ఉండేదాన్ని ఉండేవాడిని. అలాంటిది ఇప్పుడు మా అన్నయ్య నన్ను అసహించుకుని ఒక మనిషిని కాకుండా ఒక పురుగులా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందని కానీ ఇదంతా నా వల్లే కదా రవి అని చెప్పనేసరికి చచ్చా నీ వల్లని కాదు, నేనే ఇంట్లో చెప్పి ఒప్పించాల్సింది ఒప్పించలేక నేనే ఆలస్యం చేసి ఇంతవరకు తీసుకొచ్చాను అనగానే సరే సరే ఫోన్ ఏదో వస్తుంది చూడు అనగానే సరే అని ఫోన్ చూసేసరికి ఒరే ఇప్పుడే బయలుదేరాంరా, ఇప్పుడు నేను ఇంట్లోంచి బయటకు వచ్చాను, మీ నాన్న కూడా వస్తాడు, ఇద్దరం బయలుదేరతాం అనగానే సరే మామయ్య అని చెప్పి వెంటనే శృతి నాకు ఆల్ the best చెప్పవా, మా నాన్న నా బాధను అర్థం చేసుకుని నిన్ను నన్ను ఇంటికి రమ్మనేటట్టు చెప్ప చెప్పాలి అని చెప్పనేసరికి నీ మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది, ధైర్యంగా దేవుడికి దండం పెట్టుకుని వెళ్ళు రవి అని చెప్పనేసరికి సరేనని ఇంకా మనసులో దేవుణ్ణి స్మరించుకుని బయలుదేరి వెళ్తాడు. వెళ్ళి యూనియన్ ఆఫీస్ బయట నిలబడతాడు. నిలబడేసరికి ఇంకా సత్యం కాస్త పెన్షన్ తీసుకుంటాడు. పెన్షన్ తీసుకుని వస్తూ యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్దామని వెళ్తూ ఉండగానే ఈలోపు స రవి కాస్త వచ్చి పరుగు పరుగున కాళ్ళు పట్టేసుకుంటాడు. నాన్న నేను నిజంగా తప్పు చేయాలని చేయలేదు నాన్న, ఆ పరిస్థితిలో నాకు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోయి చేశానే తప్ప నేను కావాలని ఏ తప్పు చేయలేదు. నేను లేకపోతే శృతి చనిపోతానని చెప్పింది నాన్న, అందుకోసమనే నేను అలా శృతి మెళ్ళో తాళి కట్టానే కానీ నాకు అసలు నిజానికి శృతిని మిమ్మల్ని ఒప్పించే పెళ్లి చేసుకోవాలనే ఆశ ఉండేది నాన్న. మీరేమో ఆ డిఎం గారితో కొంచెం గొడవలు ఇద్దరికీ పడదు, నా ప్రేమను నేను వదులుకోలేకపోయాను, పైగా నా కోసం ఆ అమ్మాయి ప్రాణాలు తీసుకుంటానంటుంది. నీ కొడుకు కోసం ఒక అమ్మాయి ప్రాణాలు తీసుకుంటుంటే చూస్తూ ఉండగలనా నాన్న? అప్పుడైనా సరే నాకు విషయం చెప్పాలి కదరా అని నువ్వు నన్ను అంటావు కదా నాన్న, అందుకనే ఇంకా నేను పెళ్లి చేసుకున్నాను. కానీ ఇంతవరకు శృతి వాళ్ళ నాన్న తీసుకొస్తాడని అస్సలు అనుకోలేదు నాన్న, నీకంత పెద్ద ప్రమాదం జరుగుతుందని కూడా నేను అస్సలు కలగనలేదు అని చెప్పనేసరికి రవి లెగరా ముందు అని చెప్పనేసరికి ప్లీజ్ నాన్న నన్ను క్షమించానంటేనే నేను లేస్తాను నాన్న, దయచేసి లే నాన్న, ప్లీజ్ నాన్న అని చెప్పాను. కానీ అందరూ చూస్తున్నారా అని చెప్పనేసరికి నా తండ్రి కాళ్ళు పట్టుకుని నేను క్షమాపణ కోరితే ఎంతమంది చూస్తే ఏంటి నాన్న, నా తండ్రి నన్ను క్షమించాలి, నాతో ప్రేమగా మాట్లాడాలి, ఇంతకు ముందులాగే ఏరా రవి అంటూ పలకరించాలి, అది చాలు నాన్న. ఎంతమంది ఏం చేసినా ఏం చూసినా ఎన్ని మాటలు అనుకున్నా నాకేమీ సంబంధం లేదు నాన్న అని చెప్పనేసరికి సరేలేరా ముందు పైకి లేగు అని చెప్పనేసరికి ఇంకా రవి లేస్తాడు. లేచి నాన్న అంటూ సత్యాన్ని పట్టుకుంటాడు. నన్ను క్షమించు నాన్న, నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే అని చెప్పనేసరికి అసలు పెళ్ళి చేసుకున్నప్పుడు నాకు ఒక మాట చెప్పాల్సింది కదరా అని చెప్పాను. కానీ చెప్దామని అనుకున్నాను నాన్న, కానీ నన్ను శృతిని ఎక్కడ విడదీస్తారోనని, శృతి నా వల్ల ఎక్కడ చనిపోతుందోనన్న భయంతోనే ఇంకా పెళ్లి చేసుకున్నాను అని చెప్పాను. కానీ మీరు పెళ్లి చేసుకున్నారు సరే, మరి మీనాని ఎందుకురా తీసుకువెళ్లారు, మీనాకు మీ పెళ్లి జరుగుతుందన్న విషయం ముందే తెలుసా అనగానే ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను నాన్న, అసలు నా పెళ్లి గురించి నాకు శృతికి వాళ్ళ ఫ్రెండ్స్కి తప్ప మీనా వదినికి అసలు ఏమీ తెలీదు. మీనా వదిని గుడికి నేనే తీసుకువెళ్ళాను. శృతి ఇప్పుడే పెళ్లి చేసుకుందామంటుంది వదిన, ఒక రెండు నెలలు సమయం కావాలి అని నువ్వు నచ్చ చెప్పు అని గుడికి తీసుకువెళ్ళి గుడి బయటే మీనా వదిన్ని నిలబెట్టాను. నేను గుడి లోపలికి వెళ్ళి పెళ్లి చేసుకున్న తర్వాత మీనా వదిన్ని లోపలికి తీసుకువెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటే సరిపోతుంది కదా, వదిన ఆశీర్వాదం ఉంటేనే అనుకున్నాను. కానీ వదిన సాక్షి సంతకం కూడా పెట్టాలని అక్కడ పంతులు గారు చెప్పేసరికి ఇంకా వదినకి ఏం చేయాలో అర్థం కాలేదు. మేము బ్రతిమాలడంతో సంతకం పెట్టిందే గాని అసలు మా పెళ్లి జరుగుతుందన్న విషయమే వదినికి తెలీదు. ఒకవేళ నిజంగా వదినికి మా పెళ్లి జరుగుతుందన్న అనుమానం వచ్చినా కానీ వెంటనే నన్ను కొట్టి మరీ ఇంటికి తీసుకొచ్చేసిందన్న వదిన. కానీ వదిన్ని మాత్రం అన్నయ్య చాలా బాధ పెడుతున్నాడు. వదిన తప్పు చేయకపోయినా నా వల్ల బాధపడుతుంటే తట్టుకోలేకపోతున్నాను నాన్న అని చెప్పనేసరికి సరే సరే బాలుగాడితో నేను మాట్లాడతాను, నువ్వు ముందు ఇంటికి వెళ్ళి కోడల్ని తీసుకుని ఇంటికి రా అని చెప్పినసరికి నిజంగానే చెప్తున్నావు నాన్న అనగానే నిజంగానే చెప్తున్నానురా, నా కొడుకులు కోడళ్ళు అందరూ నా కళ్ళ ముందు ఉండాలని నాకు కోరిక, అందుకోసమనే నేను ఈ ప్రాణం ఇంకా బ్రతుకుంది, వెళ్ళి కోడల్ని తీసుకుని ఇంటికి రానా అనగానే చెప్పారు కదరా మీ నాన్న, వెళ్ళు మీ నాన్న క్షమించినట్టే, వెళ్ళి మీ నీ భార్యను తీసుకుని ఇంటికంటే వెళ్ళు అని చెప్పాను. కానీ పోనీలేరా బాలు కూడా ఏదో ఒకటి నచ్చ చెప్పాను కానీ నేను చెప్తాను లేరా అని చెప్పి ఇంకా ఇద్దరు ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత రవికి ఫోన్ చేస్తాడు. స్టూడియోలో ఉన్నాను అనగానే నువ్వు అర్జెంటుగా పనులు ఏమన్నా ఉంటే ఆపేసుకో, అర్జెంటుగా ఇంటికి వస్తే మనం ఇంటికి వెళ్ళిపోదాం, నాన్న నిన్ను తీసుకుని ఇంటికి వచ్చేయమన్నారు అనగానే రవి నువ్వు చెప్పేది నిజమా అనగానే నిజమే శృతి అని చెప్పనేసరికి సరే సరే వస్తున్నానంటూ ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సరే పద రవి అనగానే ఇలా కాదు చీర కట్టుకో, చీర కట్టుకొని వెళ్దాం అనగానే సరే అని చెప్పి చీర కట్టుకుంటుంది. వెళ్దాం అనగానే సరే అని ఇంక రెడీ అయ్యి ఇంటికి వస్తారు. వచ్చేసరికి అప్పుడే బాలు టిఫిన్ చేసి బయటికి వెళ్దాం అనుకుంటాడు. ట్రిప్స్కి ఏమీ లేవు కాబట్టి ఎలాగా సుశీలమ్మ ఇంట్లో ఉంది, ట్రిప్ వంక పెట్టి బయటికి వెళ్ళకపోతే అనుమానం కలుగుతుందని ఇంకా గో అక్కడ దాకా వెళ్ళబోయేసరికి రవి శృతి రానే వస్తారు. రావడంతో ఎందుకురా వచ్చావు అంటూ గట్టిగా మాట్లాడతాడు. ఎందుకంటే అప్పటికే గుమ్మం దగ్గరికి వచ్చేస్తాడు రవి. ఇంకా ఒరే రవి బాలు పక్కా తప్పుకో అని చెప్పనేసరికి బాలు తప్పుకుంటాడు. అమ్మ మీనా హారతిచ్చి లోపలికి తీసుకురానగానే ఏంటి నాన్న వీడిని హారతిచ్చి లోపలికి తీసుకురమ్మంటున్నావా? నువ్వు వీడు ఎంత పని చేశాడో నీకేమైనా తెలుసా? అసలు వీడి వల్ల నువ్వు ఎంత అవమానాలు పడ్డావో ఎన్ని బాధలు పడ్డావో మర్చిపోయావా నాన్న అని చెప్పనేసరికి ఎన్ని బాధలు పడ్డా ఏం పడ్డా వాడు నా కొడుకురా, నా కొడుకుని నేను వదిలేసుకుంటానా ఏంటి? నా కొడుకులు నా కళ్ళ ముందు ఉండాలనే కోరిక నాకు ఉంటుంది కదరా, వాడిని క్షమించాను, వాడు తప్పు చేశాడు అని నా కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాడు, అందుకే వాడిని క్షమించాను. తప్పు చేసిన వాడినే నేను క్షమించినప్పుడు తప్పు చేయలేని నీ భార్యని నువ్వు క్షమించలేవా బాలు అని చెప్పాను. కానీ ఇదా ఇది తప్పు చేయలేదా, ఇది వాళ్ళ పెళ్లి దగ్గరుండి జరిపించింది కదా నాన్న అని చెప్పనేసరికి ఏంటన్నయ్య నీకు ఎన్నిసార్లు చెప్పాలి, అసలు మీనా వదిన మా పెళ్లి చేయలేదు అంటే నీకు అర్థం కావట్లేదా ఏంటి? మా పెళ్ళికి మీనా వదినకి సంబంధమే లేదు, కావాలంటే ఈ వీడియో చూస్తే నీకే అర్థమవుతుంది అంటూ ఇంకా వీడియోని చూపించేసరికి ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది నిజమనగానే అవునా బావగారు, నిజంగా మీనా అక్కకి ఈ పెళ్ళికి ఎలాంటి సంబంధం లేదు, కేవలం సాక్షి సంతకం మాత్రమే పెట్టి పెళ్ళి తనే చేసినట్టుగా ఇరుక్కున్నారు తప్ప అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి మీనా అప్పటికే ఏడుస్తూ ఉంటుంది. ఏంటి నీ మీనా ఇదంతా నిజమనగానే అవునండి అని చెప్పనేసరికి మరి నాకు చెప్పాలి కదా అనగానే చెప్పే అవకాశం నువ్వెక్కడిచ్చావరా అసలు మీనాకి? నేను వచ్చినప్పటి నుంచి చిరుబొర్లాడుతూ ఉంటే ఏంటో అనుకున్నాను, ఇదా అసలు విషయం, నాకు చెప్పుంటే సరిపోయేది కదా, నేనే వీళ్ళని కలిపి ఉండేవాడిని కదా అంటూ ఇంకా సుశీలమ్మ మాట్లాడేసరికి అమ్మ మీనా కళ్ళు తుడుచుకుని వెళ్ళి వాళ్ళకి హారతి తీసి లోపలికి తీసుకురమ్మా, అసలే కొత్త జంట బయటే నిలబడిపోయారు అని చెప్పనేసరికి ఇంకా బాలు వంక చూస్తుంది. ఏంటి అలా చూస్తున్నా, వెళ్ళు నాన్న చెప్పారు కదా హారతి తీసుకురమ్మని, వెళ్ళి తీసుకురా అంటూ బాలు చెప్పేసరికి మీనా కాస్త చాలా సంతోషంగా కళ్ళు తుడుచుకుని వెళ్ళి హారతి తీసుకొస్తుంది. హారతి ఇచ్చి లోపలికి తీసుకొచ్చేసరికి ఇంకా అందరి ఆశీర్వాదం తీసుకోమని ఇంక దేవుడికి దండం పెట్టుకోమని చెప్పనేసరికి నన్ను క్షమించండి మామయ్య గారు అని చెప్పనేసరికి నువ్వేమీ తప్పు చేయలేదమ్మా, నాకంతా రవి వివరంగా చెప్పాడు, మీరు దాని గురించి ఆలోచించకండి, సంతోషంగా ఉండండి, ఇది మన కుటుంబం, అందరూ కలిసిమెలిసి ఉండండి, మీ ముగ్గురు తోటికోడళ్ళు ముగ్గురు అక్కా చెల్లెల్లా కలిసి ఉంటేనే ఈ కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది, గొడవలు పడితే కుటుంబం మొత్తం చిన్న భిన్నమవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతకు మించి నేను ఏమీ చెప్పదలుచుకోలేదు అని చెప్పనేసరికి అమ్ రవి అమ్మాయికి రూమ్ చూపించు, వెళ్ళండి రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అని చెప్పనేసరికి ఇంక అమ్మ మీనా వాళ్ళకి కావాల్సినవి చూడమ్మా అనగానే సరే మామయ్య గారు అని చెప్పి మీనా అయితే చూస్తుంది. ఇంకా బాలు అయితే మీనాను గదిలోకి తీసుకెళ్తాడు. నన్ను క్షమించు పూలగంప అనగానే మీ దగ్గర నుంచి క్షమాపణ నేను కోరలేదండి, ప్రేమ చాలు, నాకు ప్రేమ ఉంటే చాలు అనగానే మీనా మీనానైతే బాలు గట్టిగా హత్తుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.